నమస్కారం. తెలుగు రాష్ట్రాలను కుదిపేసిన vivekananda reddy హత్యా కేసులో ఈ మధ్య కొన్ని చాలా ఇంట్రెస్టింగ్, అనూహ్యమైన పరిణామాలు జరిగాయి. సో ఈరోజు మన విశ్లేషణలో వాటి గురించే మనం లోతుగా మాట్లాడుకోబోతున్నాం. అవును, ఈ కేసులో ఒక పోలీస్ ఇన్స్పెక్టర్పై వేటు పడింది. ఇది మామూలు ట్రాన్స్ఫర్ లాంటిది కాదు, ఏకంగా సర్వీస్ నుంచే తీసేశారు. అసలు ఈ ఒక్క చర్యతో కేసు గతే మారిపోతుందా? ఏంటా కథ? చూద్దాం. సరే, ముందుగా మనం తెలుసుకోవాల్సిందేంటంటే అసలు ఎవరు ఈ అధికారి, ఆయనపై ఎందుకు ఇలాంటి కఠినమైన చర్య తీసుకున్నారు? ఆ వివరాల్లోకి వెళ్దాం రండి. ఓకే, ఆ అధికారి పేరొచ్చేసి శంకరయ్య. ఈయన అప్పట్లో, అంటే వివేకా హత్య జరిగిన టైంలో పులివెందుల అర్బన్ సీఐగా పనిచేస్తున్నారు. ఇప్పుడు ఇన్నాళ్ల తర్వాత ఒక డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ మొత్తం పూర్తి చేసి కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ గారు ఆయన్ని సర్వీస్ నుంచి డిస్మిస్ చేస్తున్నట్టు అఫీషియల్గా ప్రకటించారన్నమాట. కానీ అందరి మదిలో మెదులుతున్న ప్రశ్న ఇదే: సంఘటన జరిగి ఇన్నేళ్లు గడిచింది కదా, మరి ఇప్పుడు సడన్గా ఈ యాక్షన్ ఎందుకు తీసుకున్నట్టు? దీని వెనుక ఉన్న అసలు కారణాలు ఏంటి? దానికోసం మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. అసలు సమస్యంతా ఎక్కడ మొదలైందంటే, దర్యాప్తు మొదలైన ఆ మొదటి కొన్ని గంటలు, అవి చాలా కీలకమైనవి. ఆ టైంలో ఏం జరిగింది, ఎలాంటి నిర్లక్ష్యం చోటు చేసుకుంది, ఇప్పుడు చూద్దాం. చూడండి, శంకరయ్యపై వచ్చిన ఆరోపణలు ఏమాత్రం చిన్నవి కావు, చాలా చాలా సీరియస్. ముఖ్యంగా నాలుగు విషయాల్లో ఆయన ఫెయిల్ అయ్యారని అంటున్నారు. మొదటిది, అసలు క్రైమ్ సీన్నే సీజ్ చేయలేదు. రెండవది, అంత కీలకమైన సాక్ష్యం అంటే ఆ రక్తం మరకలున్న బాత్రూంని క్లీన్ చేయడానికి ఎలా అనుమతించారు? మూడవది, బాడీని అక్కడి నుంచి కదులుస్తుంటే ఆపలేకపోయారు. ఇక వీటన్నిటికన్నా దారుణమేంటంటే, దీన్ని ఒక హత్యగా కాకుండా సహజ మరణం కింద one seventy four C R P C section కింద కేసు ఫైల్ చేశారు. ఆలోచించండి, ఈ ఒక్కో పొరపాటు కేసుని ఎంత వెనక్కి నెట్టిందో. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిందేంటంటే, ఇవి అనుకోకుండా జరిగిన తప్పులు కావు. ఈ నిర్లక్ష్యం వల్ల కీలకమైన సాక్ష్యాలన్నీ మాయమైపోయాయనేది, ఇది డైరెక్ట్గా నిందితులకే హెల్ప్ చేసిందనేది ఇప్పుడు బలంగా వినిపిస్తున్న ఆరోపణ. కానీ ఆగండి, కథ ఇక్కడితో అయిపోలేదు. అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. రోజులు గడిచే కొద్దీ ఈ ఇన్స్పెక్టర్ ప్రవర్తన మరింత అనుమానాస్పదంగా మారింది. ఆయన మాట మార్చడమే కాదు, ఆయన చేసిన పనులు ఈ కేసుని ఇంకా ఇంకా చిక్కుల్లో పడేశాయి. ఇక్కడే అసలు విషయం ఉంది. చూడండి, మొదట్లో సీబీఐకి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు శంకరయ్య ఒకలా ఉన్నారు. నిందితుల సైడ్ వాళ్ళు, అంటే దేవిరెడ్డి శంకర్రెడ్డి, గంగిరెడ్డి లాంటి వాళ్ళు తనని ప్రెషర్ చేశారని, బెదిరించారని కూడా చెప్పారు. కాని ఆ తర్వాత ఏమైందో ఏమో, మొత్తం యూటర్న్ తీసుకున్నారు. ఇచ్చిన స్టేట్మెంట్ని పూర్తిగా మార్చేశారు. అంతేకాదు, వన్ సిక్స్టీ ఫోర్ సిఆర్పీసీ కింద స్టేట్మెంట్ ఇవ్వమని అధికారులు నోటీసులు పంపినా అసలు పట్టించుకోలేదు. ఈ సడన్ మార్పు వెనుక ఏం జరిగి ఉంటుంది?
ఈయన ధిక్కారం ఇక్కడితో ఆగిపోలేదు. కొత్త ప్రభుత్వం ఒక ఎంక్వైరీ కమిటీ వేస్తే దానికి అటెండ్ అవ్వలేదు. పైగా ఏకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికే లీగల్ నోటీస్ పంపించారు. పదిహేను రోజుల్లో క్షమాపణ చెప్పాలట, లేకపోతే పరువు నష్టం దావా వేస్తానని బెదిరించారు. ఆలోచించండి, విచారణలో ఉన్న ఒక అధికారి ఇంత ధైర్యంగా ఎలా ప్రవర్తించగలరు? ఆయన వెనుక ఎవరున్నారు అనే ప్రశ్న రాకుండా ఉంటుందా? సరే, ఇది శంకరయ్య కథ. కాని ఇదే సమయంలో ఇదే కేసుకు సంబంధించి మరోచోట ఇంకో సంచలనమైన విషయం జరిగింది. ఈ రెండిటికి లింక్ ఉంది, ఏంటో అది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం మాట్లాడబోయేది దస్తగిరి గురించి. ఈ కేసులో ఈయన అప్రూవర్గా మారాడు. అంటే నిందితుల్లో ఒకడైన ఈయనే ప్రభుత్వ తరఫున సాక్షిగా మారాడనమాట. ఇలాంటి వాళ్ల సాక్ష్యం కేసుని నిలబెట్టడంలో చాలా చాలా కీలకం. అయితే ఈ దస్తగిరికే ఒక పెద్ద ప్రమాదం ఎదురైంది. ఏం జరిగిందంటే, కడప జైల్లో ఉన్న దస్తగిరిని అక్కడికే వెళ్లి బెదిరించారట. ఎవరు? మరో నిందితుడైన దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కొడుకు డాక్టర్ చైతన్యరెడ్డి. ఆయన ఒక మెడికల్ క్యాంప్ అనే సాకుతో జైలు లోపలికి వెళ్లి నేరుగా దస్తగిరిని బెదిరించారని ఆరోపణలొచ్చాయి. ఇది మామూలు విషయం కాదు. ఒక జైలు లోపలికే వెళ్లి అప్రూవర్ని బెదిరించడం అంటే ఎంత ధైర్యం ఉండాలి. ఈ విషయం బయటకు రాగానే ప్రభుత్వం చాలా సీరియస్గా స్పందించింది. వెంటనే జైలు సూపరింటెండెంటు, డిప్యూటీ సూపరింటెండెంట్తో సహా పెద్ద అధికారులందరిపైనా ఒక ఉన్నత స్థాయి విచారణకు ఆర్డర్ వేసింది. సరే, ఇప్పుడు ఈ రెండు విషయాలను, అంటే సి ఐ శంకరయ్య బర్తరఫ్, జైల్లో దస్తగిరిపై బెదిరింపులు, ఈ రెండింటినీ కలిపి చూద్దాం. వీటిని కలిపి చూస్తే మనకొక విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ప్రభుత్వం ఒక గట్టి సిగ్నల్ ఇస్తోంది. ఏంటా సిగ్నల్? చూడండి, ఒకవైపు దర్యాప్తుకు అడ్డుపడ్డారనే సిఐని ఉద్యోగంలోంచే తీసేశారు. మరోవైపు కీలక సాక్షిని బెదిరించిన వ్యవహారంలో ఏకంగా జైలు అధికారుల మీదే ఎంక్వైరీ పెట్టారు. ఈ రెండు యాక్షన్సు ఒకే విషయాన్ని సూచిస్తున్నాయి. అదేంటంటే, ప్రభుత్వం ఈసారి చాలా కఠినంగా, ఏమాత్రం రాజీ పడకుండా ముందుకెళ్తోంది. సో ప్రభుత్వం ఇస్తున్న మెసేజ్ చాలా క్లియర్ అండ్ లౌడ్. vivekananda reddy హత్య కేసులో ఇకపై ఎలాంటి నిర్లక్ష్యానికి, జాప్యానికి చోటులేదు. దర్యాప్తును స్పీడప్ చేసి తప్పు చేసిన వాళ్ళెవరైనా సరే వాళ్లపై కఠిన చర్యలు తప్పవని గట్టిగా చెప్తున్నట్టే ఉంది. మరి ప్రభుత్వం తీసుకుంటున్న ఈ కఠినమైన చర్యలు ఇన్నేళ్లుగా నలుగుతున్న ఈ కేసు గతిని నిజంగా మార్చగలవా? ఈ కేసులో అసలు దోషులు దొరుకుతారా? రాబోయే రోజుల్లో ఇంకెన్ని మలుపులు చూడబోతున్నామో వేచి చూడాలి.